ప్రభుత్వం తరపున ఉభయ గోదావరి జిల్లాల పట్టభద్రుల నియోజకవర్గం నుంచి పోటీ చేసి చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు నియమించిన పేరాబత్తుల రాజశేఖర్ గారు విజయం సాధించారంటే డెబ్బై ఏడు వేల పైసలకు మెజార్టీ వచ్చిందంటే ఇది వన్ సైడ్ ఎలక్షన్. ఈ విజయం వెనక ప్రతి కూటమి కార్యకర్త, ప్రతి నాయకులు విశేషంగా శ్రమించారు. రోజునే రోడ్డెక్కి పోలింగ్ రోజుని చూస్తే ఆ స్పందన విపరీతంగా ఆ రోజునే కనపడ్డది. విజయం ఆ రోజునే ఖాయమైంది. వన్ సైడ్ ఎలక్షన్ అన్నది ఆ రోజునే ఖాయమైంది. కాబట్టి విజయం అంతా కూడా కార్యకర్తలది. తెలుగుదేశం కార్యకర్తలు, బీజేపీ కార్యకర్తలు కూడా విశేష కృషి వల్ల మన రామచంద్రపురం నుంచి కూడా నియోజకవర్గం నుంచి అశేషమైన మెజారిటీ రావడం జరిగింది. ఈ ఈ విజయ పరంపర ఎప్పుడు కూడా వచ్చే ఐదేళ్లలోనూ అలాగే కొనసాగుతుంది. స్థానిక సంస్థల ఎలక్షన్ లో కూడా ఇదే విజయ పరంపరతో కార్యకర్తలు అందరూ కష్టించి పనిచేసి మన కూటమి ప్రభుత్వాన్ని వన్ సైడ్ ప్రభుత్వంగా మనం చంద్రబాబు నాయుడు గారు చేసే కృషి, ఆయన స్వర్ణాంధ్ర కోసం చేసే కృషి, ఆయన వెనకాల మన హస్తం, మనం ఆయన వెనకాల ఉంటే మనం ఎక్కడికైనా సరే శిఖరానికి తీసుకెళ్తారు ఆంధ్రప్రదేశ్ ని. స్వర్ణాంధ్రప్రదేశ్ గా ఆయన త్వరలోనూ రూపొందిస్తారు. కాబట్టి మనం అందరం కూడా ఐక్యతతోటి కూటమి ప్రభుత్వం ఇదే స్ఫూర్తితోటి మనం ముందుకు వెళ్ళి మనం విజయం సాధించాలని ఏ ఎలక్షన్ అయినా సరే కోరుకుంటూ, అలాగే కృష్ణా జిల్లా, గుంటూరు జిల్లా, కృష్ణా గుంటూరు ఉభయ జిల్లాల్లో కూడా మన అభ్యర్థి అయినటువంటి ఆలపాటి రాజా గారు కూడా ఎనభై రెండు వేల పైబడి మెజారిటీ తోటి గెలుపొందారంటే అక్కడ కూడా మన సుభాష్ గారు ఇన్ఛార్జ్ మినిస్టర్ గా ఉన్నారు. మన ఇన్ఛార్జ్ మినిస్టర్ గా ఉన్న సుభాష్ గారి హయాంలో ఈ యొక్క రెండు నియోజకవర్గాల్లో కూడా అఖండ విజయం సాధించామంటే మా వెనక కార్యం ఉన్న కార్యకర్తలు, మన వెనకున్న కూటమి బలమే ఇది మా బలమని తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాం.
అందరికీ నమస్కారం. రామచంద్రపురం నియోజకవర్గ జనసేన, టీడీపీ, బీజేపీ నాయకులకి, కార్యకర్తలకి మన ఈరోజు మన పేరాబత్తుల రాజశేఖర్ గారు రాష్ట్ర వ్యాప్తంగా ఒక మంచి మెజార్టీతో డెబ్బై వేల నాలుగు వందల ఓట్ల మెజార్టీతో గెలుపొందడం జరిగింది. ఇలాంటి గెలుపు మన రాష్ట్రంలో గతంలో ఎప్పుడు కూడా ఇంత మంచి గెలుపు వైసీపీ ప్రభుత్వం కానీ ఏ ప్రభుత్వాలు కానీ చూడలేదు. అలాంటి గెలుపుని మన ఈ రామచంద్రపురం నియోజకవర్గంలో అత్యధిక మెజార్టీ కూడా ఇవ్వడం జరిగింది ఈ గెలుపులోనే. నిజంగా ఈ సందర్భంగా మన పేరాబత్తుల రాజశేఖర్ గారిని అభినందిస్తూ, అదే విధంగా కార్యకర్తలందరూ కూడా, కూటమి కార్యకర్తలందరినీ కూడా ప్రత్యేక అభినందనలు తెలియజేస్తున్నామండి.
రామచంద్రపురం నియోజకవర్గంలో ఉమ్మడి అభ్యర్థిగా పేరాబత్తుల రాజశేఖర్ గారికి మన సుభాష్ గారి నాయకత్వంలో అఖండ మెజార్టీతో గెలుపొందడం చాలా సంతోషకరంగా ఉంది. అన్ని అసెంబ్లీల కన్నా మన రామచంద్రపురం అసెంబ్లీలో పెద్ద ఎత్తున మెజార్టీ రావడం కూడా జరిగింది. ఇదే కూటమిలో తెలుగుదేశం, బీజేపీ, జనసేన కార్యకర్తల యొక్క ఐక్యతతోటి ఈ విజయం సాధించింది. సుభాష్ గారి యొక్క కృషి, అలాగే చంద్రశేఖర్ గారు వారి యొక్క కృషి, సచిన్ గారు ముఖ్యంగా చెప్పాల్సిందంటే సచిన్ గారు, ఆయన సుభాష్ గారు ఎక్కడ దిగినప్పటికీ కూడా నియోజకవర్గంలో ఏ సమస్య ఉన్నప్పటికీ కూడా ఆయన పరిష్కారం చేయడం జరుగుతుంది. మనమందరం కూడా రాబోయే స్థానిక సంస్థల ఎన్నికల్లో ఇదే విజయాన్ని ఎంపీటీసీలు కాదు, సర్పంచులు కాదు, అలాగే ఎంపీటీసీలు ఘన విజయం సాధించాలని కూటమి తరఫున ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. జై జై బీజేపీ, జై జనసేన. నాయకుల యొక్క ఆదేశాలతో మనం పనిచేస్తాం. జై హింద్, జై భారత్.